తెలుగు సినిమా ఆగానే ప్రపంచంలో మనం ఏ మూలకి వెళ్ళినా నేను తెలుగు అని ధైర్యంగా చెప్పుకునేలా చేసింది మాత్రం ఎస్ఎస్ రాజమౌళి గారు అండి ఆయనకి ఆయనకి నా స్టాప్గా సక్సెస్ రావాలని ఆస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇప్పుడు వారణాసి గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే ఆ రోజు జరిగిన ఆ గ్లోబల్ ఈవెంట్ అంత సక్సెస్ అవ్వడానికి వన్ ఆఫ్ ద మెయిన్ రీజన్ వన్ ఆఫ్ ద మెయిన్ రీజన్ మన సుమగారు సుమగారికి నిజంగా అసలు మామూలు విషయం కాదు అంటే అంత పెద్ద ఈవెంట్లో చిన్న చిన్న అంతరాయం కలిగినా కూడా ఆవిడ మేనేజ్ చేసిన విధానం మాత్రం వేరే లెవెల్ అందుకే సుమగారికి ఒక్కసారి గట్టిగా కొట్టాలి ఆ విషయంలో మాత్రం అది ఒక్కటే కాదు నేను ఈ అదొక్కటే కాదు ఈ అంటే ఈ ప్రేమ అంటే సినిమా కంటే ముందు మీకు అసలు సుమ అంటే ఏంటి ఏంటో చెప్తాను మీకు అసలు జనరల్గా మీరు సుకుమార్ యూనివర్సు లోకేష్ కనకరాజ్ యూనివర్సు సుజిత్ యూనివర్సు ఇవన్నీ చూసుంటారు కదా కానీ సుమా యూనివర్స్ అనేది ఇటన్నిటికంటే పెద్దది ఎందుకంటే ఒక డైరెక్టర్ తన ముందు సినిమాకి తర్వాత వచ్చే సినిమాకి మధ్య ఒక లింక్ ఉంటే దాన్ని యూనివర్స్ అంటారు కదా కానీ ఏ ఇండస్ట్రీకి సంబంధించిన ఏ డైరెక్టర్ సినిమా తీసినా ఆ సినిమాకి సుమా గారి యాంకరింగ్కి మధ్య ఒక లింక్ ఉంటుంది దాన్ని సుమా యూనివర్స్ అంటారు అందుకే ఆ యూనివర్సే అన్నిటికంటే పెద్దది అనమాట అసలు సుమా అనే పేరులోనే ఉంది ఎస్ అంటే సక్సెస్ఫుల్గా యూ అంటే అల్టిమేట్గా మీ ఎం అంటే మీనింగ్ గా ఏ అంటే యాంకరింగ్ చేసేదే మన సుమ గారు మామూలు విషయమే అంటే జనరల్గా ఒక వాడిగా పుట్టి ఎక్కడో కేరళలో ఉన్న వాళ్ళ చేత మనవాడురా అనిపించుకున్న అల్లు అర్జున్ గారు ఎంత గ్రేటో ఒక కేరళ అమ్మాయిగా పుట్టి తెలుగు వాళ్ళందరి చేత మన అమ్మాయిరా అనిపించుకున్న సుమ్మగారు కూడా అంతే గ్రేటో అంటే తను ఒక కూతురుగా వాళ్ళ అమ్మను బాగా చూసుకుంటూ ఒక భార్యగా తన భర్తను బాగా చూసుకుంటూ అలాగే ఒక తల్లిగా తన కొడుకు కూతురుని బాగా చూసుకుంటూ ఒక యాంకర్గా ఇంతమందిని ఎంటర్టైన్ చేస్తూ బాగా చూసుకుంటుందంటే అది మామూలు విషయం కాదు అందుకే ఆవిడకి నేను అంత పెద్ద ఫ్యాన్ అనమాట నేను సుమగారికి నేను సినిమాలో మీ అందరికీ తెలిసి పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ అని కానీ టీవీలో నాకు బాగా ఇష్టమైన యాంకర్ సుమగారు నేను ఆవిడ ఫ్యాన్ నేను అందుకు ఫ్యాన్ అనమాట బేసిక్గా హీరోల్లో ఫ్యామిలీ హీరోలు ఉంటారు మామూలు హీరోలు ఉంటారు అలాగే యాంకర్లో కూడా మామూలు యాంకర్లు ఫ్యామిలీ యాంకర్లు ఉంటారు ఫ్యామిలీ హీరో వెంకట వెంకటేష్ గారు అయితే ఫ్యామిలీ యాంకర్ మన సుమ్మగారు అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకి అమ్మాయిలు రావాలంటే ఎక్స్పోజర్ చేయాలి లేకపోతే కమిట్మెంట్ ఇవ్వాలి ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేస్తూ చాలా మంది చెప్తుంటారు కానీ టాలెంట్ ఉంటే అవి ఏం చెయ్యక్కర్లేదు అని నిరూపించినటువంటి మహిళ మన సుమగారు అంటే మెగాస్టార్ చిరంజీవి గారిని చూసి ఎంతమంది అబ్బాయిలు అయితే ఇన్స్పిరేషన్ గా ఇండస్ట్రీకి వచ్చారు అలా సుమగారిని తీసుకొని ఇండస్ట్రీకి వచ్చిన అమ్మాయిలు చాలా మంది ఉన్నారు ఆ విధంగా కూడా ఆమె చెప్పుకోవాలి ఒక ఈవెంట్ అంటే ఆల్మోస్ట్ నాలుగు గంటలు నిలబడి ఆవిడ ఒక్కటే ఎంటర్టైన్ చేస్తూ ఉంటది అలాగే ఒక టీవీ షో చేయాలంటే ఆల్మోస్ట్ పద్నాలుగు గంటలు నిలబడాలి అంటే ఈవెన్ లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఆ పెయిన్ ఫేస్ మీద తెలియకుండా ఇంతమందిని ఎంటర్టైన్ చేస్తూ వస్తుంది అంటే తను నిలబడి ఒక షోని నిలబెట్టగలిగే ఏకైక యాంకర్ మన సుమగారు ఆల్మోస్ట్ ఇప్పుడు కాదు నైంటీ వన్లో వచ్చారండి నైంటీ వన్ నుంచి అంటే ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి నాన్ స్టాప్గా మనందరినీ ఎంటర్టైన్ చేస్తూ తన ప్రమోషన్స్ తో ఎన్నో సినిమాలు సక్సెస్ చేసిన సుమగారికి కూర్చొని కాదు ఒకసారి అందరూ స్టాండింగ్ వయస్ నుంచి క్లాప్స్ కొట్టాలని మనస్ఫూర్తిగా స్కూర్చు అసలు అంటే నాకు ఇష్టమైన హీరో కమిడి డైరెక్టర్లకి వీళ్ళందరినీ చాలా మందికి పద్మశ్రీ అలాగే పద్మభూషని ఇలాంటి అవార్డులు మీరు రావటం చూసారు అవన్నీ మనకు కూడా చాలా హ్యాపీనెస్ని ఇచ్చాయి అనమాట తన లో ఇంతమందిని ఎంటర్టైన్ చేస్తూ ఇంతమంది చేత ఒక గౌరవం దక్కించుకున్నటువంటి సుమగారికి కూడా అలాంటి అరుదైన గౌరవం దక్కాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నిజంగా థ్యాంక్ యూ సో మచ్ సుమగారు మీతో పాటు ఈ సినిమాలో చేయడం నిజంగా మా అందరి అదృష్టం అది నేను నేను షోలో చాలాసార్లు అప్పుడప్పుడు ఈవెంట్స్లో చేశాను కానీ ఒక ఫుల్ బ్లెచ్డ్గా ఎప్పుడు మీతో పాటు ఒక ట్రావెల్ చేయలేదు ఈ సినిమాలో చేయగలిగా కాబట్టి నిజంగా థ్యాంక్ యూ సో మచ్ అండి దానికి థ్యాంక్ యూ ఇప్పుడు ఒక్కటే మాట అంటే నేను మళ్ళీ మీ మీద పనిచేస్తే ఈ సీరియస్నెస్ పోతుంది సో నేను దీన్ని చాలా సీరియస్గానే తీసుకుంటున్నాను అండ్ అలాగే అది అయిపోయింది కాబట్టి టాపిక్ వచ్చింది మా అక్క అనుకున్నారు మా అమ్మ మీ కదా యంగ్ అండ్ డైమిక్ థ్యాంక్ యూ సో మచ్ అండి అలా ఇప్పుడు మనం సినిమా వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం ఇప్పుడు సినిమాని చంపేసే వాళ్ళ గురించి మాట్లాడుకున్నాం ఓకేనా బేసిక్గా సినిమా ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరికీ ఒకే ఒక్క ఇదండి ఎవరైతే సినిమా ఇండస్ట్రీలో రైటర్స్ ఉంటారో వాళ్ళని మాత్రం ఇంకొంచెం కేరింగ్గా ఇంకొంచెం వాల్యూ ఇవ్వాలని వాళ్ళకి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే రైటర్ అంటే ఇవాడు ఇచ్చింది తీసుకుంటూ చెప్పింది రాసుకుంటూ వెళ్ళిపోతాడు అనే ఒక చిన్న ఆలోచన నుంచి రైటర్ అనేవాడు ఒక్కసారి నాకు ఎందుకులే అనుకుంటే ఇండస్ట్రీలో ఎవ్వరికీ పని ఉండదు అనే ఒక పెద్ద ఆలోచన చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎందుకంటే సినిమా ఇండస్ట్రీకి రైటర్ అనేవాడే ఒక హార్ట్ లాంటి వాడు గుండె కొట్టుకోకపోతే ప్రాణం పోద్ది అలాగే రైటర్ అనేవాడు పెన్ను పట్టుకోకపోతే ఖచ్చితంగా సినిమా పోద్ది అందుకే రైటర్లందరినీ ఒక్కసారి సినిమా ఇండస్ట్రీలో ఉన్న రైటర్లందరినీ గ్యాదర్ చేసి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళకు ఒక నూతన ఉత్సాహాన్ని ఇస్తే ఆటోమేటిక్గా మంచి సినిమాలు వస్తూ ఉంటాయి ఎందుకంటే వెయ్యి కోట్ల సంబంధించిన వారణాసి లాంటి ప్రాజెక్ట్ రాయగలిగిన రైటర్లు కూడా మన దగ్గర ఉన్నారు కానీ కనీసం వాళ్ళ అమ్మకి వెయ్యి రూపాయలు మందులు కొనుక్కునే స్థితి కూడా లేక వాళ్ళ టాలెంట్ అలాగే వెనకపడిపోతూ ఉంది అలా రైటర్స్ అందరిని ఒక్కసారి గ్యాదర్ చేసి వాళ్ళని వాళ్ళకు ఒక నూతన ఉత్సాహం ఇవ్వాలని సినిమా ఇండస్ట్రీ పెద్దవాళ్ళందరికీ నేను ఒకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే మీరందరూ గమనిస్తే ఆల్మోస్ట్ సంవత్సరానికి నూట యాభై రెండు వందల సినిమాలు రిలీజ్ అయితే పట్టుమని పది సినిమాలు కూడా ఆడట్లేదు సినిమా ఇండస్ట్రీలో అంటే సినిమాలు ఏమో ఆకాశంలో చుక్కల్లాగా లెక్క వస్తున్నాయి హిట్లు మాత్రం మన చేతికున్న వేలలాగా లెక్కబట్టి కలిగా కూడా రావట్లేదు అంటే దానికి అంటే ఏదైతే ఎంత కష్టం వచ్చినా నిలబడ్డ ఆ నలుగురు ప్రొడ్యూసర్లు వాళ్ళ సంగతి పక్కన పెడితే ఎంతమంది ప్రొడ్యూసర్లు ఇలా వచ్చి మళ్ళీ అలా ఊరెళ్ళిపోతున్నారో మీకు తెలియదు అంటే కొన్ని వందల కోట్ల నష్టం అవి భరించలేక మళ్ళీ తెచ్చుకున్న పరువును కాపాడుకోసం ఆ ఇస్త్రీ చొక్కా వేసుకొని ఈఎంఐలు కడుతూ ఉన్న ప్రొడ్యూసర్లు ఇంకా చాలా మంది ఉన్నారు అంటే దేనికంటే ఇదంతా ప్రతి ఒక్కరూ ఏదో ఒక సహాయ ఇచ్చేట మలయాళంలో మంజుమాల బాయ్స్ అని ఒక సినిమా చూసి అలాంటి సినిమా మన వాళ్ళు ఎందుకంటే తీరండి పోనీ అలాంటి సినిమా మన వాళ్ళు తీస్తే అందులో ఐటమ్స్ అందుబెట్టలేదని నడుస్తుంది ఫోన్ ఏది ఫ్రెష్ కంటెంట్ ఉండాలి కదండి ఫ్రెష్ కంటెంట్ కావాలి కదండి ఆ ఫ్రెష్ కంటెంట్ తీసి రిలీజ్ చేస్తే రిలీజ్ రోజు ఫ్రాప్ చేసేసి రీ రిలీజ్కి వచ్చి పాటలు పాడుతుంటారు సదాన్యాసేస్తుంటారు రీ రిలీజులకి వచ్చి రిలీజ్ వచ్చి మనకి అయ్యింది అలా అంటే ఆ విధంగా ఎవరికి వాళ్ళు సలహాలు ఇచ్చేసి ఆ సినిమాని ఏదో రూపంలో చంపేస్తూ వస్తున్నారో దానివల్ల ఎక్కువ నష్టం ప్రొడ్యూసర్లకి జరుగుతుంది వీటన్నిటికంటే ఏదైతే కొన్ని సంవత్సరాల నుంచి మన తెలుగు సినిమాకి బొమ్మ చూపించిన ఐ బొమ్మ అనేది ఒకటి ఉందో ఆ దరిద్రం ఇప్పటితో అయితే పోయింది కానీ దానికంటే పెద్ద దరిద్రం ఏముందంటే సోషల్ మీడియాలో వచ్చే నెగిటివిటీ అంటే లెజెండరీ యాక్టర్స్ దగ్గర నుంచి ఇప్పుడిప్పుడే ఎదుగు ఎదుగుదామని వస్తున్న ప్రతి యాక్టర్ మీద కూడా సోషల్ మీడియాలో విపరీతమైన నెగిటివిటీ అది అది కొంతమందికి ఇప్పుడు నాలాంటి వాళ్ళు మీరు అనుకో నాకు పెద్ద బాధే ఉండదు నేను మా ఇంట్లో అమ్మానాలు నేను చెప్పుకోగలను అమ్మ అవేం పర్లేదు నేను చూసుకుంటాను కానీ కొంతమంది అందరికీ అలా ఉండదు కొంతమంది వాళ్ళ పేరెంట్స్ సెన్సిటివ్ అయి ఉండొచ్చు ఆ పర్టికులర్ యాక్టర్ సెన్సిటివ్ అయి ఉండొచ్చు అలా ట్రోల్ చేయడం వల్ల వాళ్ళు మనస్తాపానికి గురైపోయి ఖచ్చితంగా వాళ్ళు చేసే ప్రాజెక్టుల విషయంలో కానీ వాళ్ళు చేసే పనుల విషయంలో కానీ ఖచ్చిత పడుతూ ఉంటారు అది మీరు గమనించాలి నేను ఓన్లీ ఏదో చిన్న చిన్న వాళ్ళ గురించి చెప్పట్లేదు మన తెలుగు సినిమాని ఆల్మోస్ట్ మన దేశాన్ని తలెత్తుకునేలా చేసిన రాజమౌళి గారు లాంటి వాళ్ళే ఒక పోస్టర్ వదిలితే దాని మీద ట్రోల్ చేసి ఆయన్ను కూడా తలదించుకునేలా చేస్తున్నాను అరే ఒక అనుకున్న ఈవెంట్లో అనుకున్న టైం ప్రకారం ఒక గ్లిమ్స్ ప్లే అవ్వలేదని ఎమోషనల్ అయ్యాడు అంటే ఆయనకు ఆ సినిమా పట్ల ఉన్న హార్డ్ వర్క్ గురించి ఆయనకు ఆ సినిమా పట్ల ఉన్న డెడికేషన్ గురించి మనం ఆఫ్ చెప్పాల్సింది పోయి అందులో కూడా ఏవో కారణాలు వెతుక్కొని ఆ ఎలాగొలగు ట్రోల్ చేయాలి ఏ అక్కడ తప్పు జరగలేదు అసలు ఆయన బేసిక్గా నాకు రామాయణం మహాభారతం అంటే చాలా ఇష్టం అని చెప్పిన వ్యక్తి అలాంటి వ్యక్తి ఏ ఎవరైనా నా రాముడి గురించి నాకు తీసే అవకాశం వచ్చిందని చెప్పిన వ్యక్తి ఆయన ఆ రోజు హనుమంతుడి మీద అలిగాడే కానీ అవమానించలేదు ఇది ఒకటి అందరూ గుర్తు పెట్టుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఒకరు కాదు సినిమా కోసం ఎన్టీఆర్ గారు సన్నపడితే ఆయన మీద ట్రోలింగ్ మన బాలకృష్ణ గారు మాట్లాడితే ట్రోలింగ్ అల్లు అర్జున్ గారు నవ్వితే ట్రోలింగ్ సాయి ధర్మతేజ్ గారు యాక్సిడెంట్ అయ్యి ఆయనకు మాట్లాడడానికి ఇబ్బందిగా ఉంటే దాని మీద కూడా ట్రోలింగ్ అరే మనం బయట దేశాలకు వెళ్తే జస్ట్ మనం బాహుబలి అంటే కానీ ఓ మీరు ఇండియానా అనే పరిస్థితి ఉండదు అలాంటి ప్రభాస్ గారి లుక్స్ మీద ట్రోలింగ్ రామ్ చరణ్ గారి చికిరీ చికిరీని సాంగ్ పక్క దేశాల వాళ్ళు కూడా రీల్ చేస్తున్నారు అలాంటి ఆ స్టెప్ మీద ఇక్కడ ట్రోలింగ్ ఒకరికాదు విజయ్ దేవరకొండ గారి మీద మన ఇండస్ట్రీ వల్ల ట్రోలింగ్ అంటే ఒక వ్యక్తికి అంత మించి ట్రోలింగ్ అంత అంత మానసికంగా ఒక వ్యక్తిని పొంగ పనే ఉంది అప్పుడు బా బాహుబలి ట్రిపుల్ ఆర్ పుష్ప లాగో ఒక వర్గానికి అర్జున్ రెడ్డి లాంటి సినిమా కూడా అలాగే అతనికి బౌన్స్ బేక్ అయ్యే టైం కూడా ఇవ్వకుండా అతని మీద అంత ట్రోల్స్ చేస్తూ ఉంటే అతను ఎంత ఇబ్బంది పడతాడో ఆలోచించాలి ఒక శ్రీలేరా ఒక తెలుగు అమ్మాయి ఇక్కడి నుంచి బాలీవుడ్ తమిళనాడు ఇలా వెళ్ళి అన్ని ఇండస్ట్రీల్లో వర్క్ చేస్తుంటే ఆ అమ్మాయి డ్యాన్స్ చేస్తుంది అని యాక్టింగ్ పెద్ద ఇప్పుడు భగవంత్ కేసరి అనే సినిమా నేషనల్ అవార్డు దృష్టికి వెళ్ళిందంటే బాలకృష్ణ గారి పర్ఫార్మెన్సు అలాగే అనిల్ రాపుడు గారి కథతో పాటు శ్రీనిల గారి పర్ఫార్మెన్స్ కూడా వన్ ఆఫ్ ద రీజన్ కదా అలాంటి అమ్మాయిని అంత ప్లేమ్ చేయడం ఏంటి ఒకటి మెగాస్టార్ చిరంజీవి గారి మీద డీప్ ఫేక్ వీడియోలు చేశారమ్మా ఇంతకంటే దరిద్రం ఏమైనా ఉంటుందా నాకు తెలిసి ఆయన రికార్డులు కొట్టిన పోస్టర్లు గోడల మీద పడేటప్పుడు ఆ ట్రోలింగ్ చేసిన అమ్మ కడుపులో కూడా పడి ఉండడు అలాంటి అలాంటి వ్యక్తులు ఆయన మూడు దశాబ్దాలు ఒకటో నంబర్ పొజిషన్లో ఉన్నప్పుడు వీడికి అసలు ఒకటంటే ఇలా ఉంటుందని కూడా తెలియదు మన తుఫాన్ వచ్చిన ఆయన సినిమాల కోసం మనం పరిగెత్తుకుంటూ వెళ్తున్నప్పుడు వాడికి నడవడం కూడా వచ్చి ఉండదు అలాంటి కూడా వచ్చి మెగాస్టార్ చిరంజీవి గారి మీద ట్రోల్స్ అరే మెగాస్టార్ చిరంజీవి గారు ఒక స్టేట్కో ఒక క్యాస్ట్కు సంబంధించిన వ్యక్తి కాదు ఒక దేశం గర్వించదగ్గ వ్యక్తి మెగాస్టార్ చిరంజీవి గారు అలాంటి వ్యక్తి మీద ట్రోలింగ్ ఈ ట్రోలింగ్ ఎందుకు వీటి వల్ల సినిమా ఎందుకు చనిపోతుంది అంటున్నానంటే నేను హీరోల మీద ట్రోలింగ్ చేయడం వల్ల ఇంతమంది స్టార్ హీరోల మీద ట్రోలింగ్ చేయడం వల్ల రేపు వొద్దున తెర మీద వాళ్ళు హీరోయిజం చూపించినా అది చాలా కామెడీగా అయిపోతుంది నార్మల్ జనాలకు చూసే వాళ్ళకి అందుకే ఆ హీరోయిజం ఫెయిల్ అవుతుంది కాబట్టి సినిమాలు ఫెయిల్ అవుతున్నాయి అరే వందల కోట్లు ఖర్చు పెడుతున్న ప్రొడ్యూసర్లు ఒక పక్క ఒక సినిమా హిట్ అయితే ఇంటికెళ్ళి మా అమ్మ నాన్నకి చెప్పుకుంటామని వెయిట్ చేస్తున్న డైరెక్టర్లు ఒక సక్సెస్ వస్తే కానీ ఇంకో సినిమాలో మళ్ళీ కంటిన్యూ చేయరు అని ఆశపడే టెక్నీషియన్స్ అరే ఫ్యామిలీస్ని వదిలేసి అభిమానుల కోసం హిట్ ఇవ్వాలని చెప్పి కష్టపడుతున్న హీరోలు ఒక సినిమా హిట్ అయితేనే జీతం పెరుగుతుందని ఆశించే సినిమా కార్మికులు ఇంతమంది కష్టాన్ని ఒక చిన్న నెగిటివిటీ ట్రోలింగ్తో మీరు కంప్లీట్గా దాన్ని చంపేస్తున్నారు ఒక్కరు కాదండి అసలు ట్రోలింగ్ అంటే ఇప్పుడు మీరు బ్రహ్మానందంగా రియాక్షన్స్తో మీరు ట్రోల్ చేస్తున్నారు మేము కూడా నవ్వుకుంటాం అందరూ నవ్వుకుంటారు కానీ ట్రోలింగ్ అనేది నవ్వుకునేలా ఉండాలి కానీ నవ్వులు పాలు చేసేలా ఉండకూడదని ఒకసారి ఆ చేసే వాళ్ళకు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలా ఇంకెప్పుడు కూడా ఇంతమంది లెజెండ్స్ ఎంతో సాధించి ఇక్కడి వరకు వచ్చారు వాళ్ళని అంత ఈజీగా నెగిటివ్ చేసే ప్రయత్నం చేయకండి వన్స్ మనసుకే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే ఇప్పుడు ఈ వాళ్ళ వాళ్ళు చెప్పేసి ప్రపంచాలు అలాగే కొంతమంది ఇంకా రివ్యూవర్స్ ఉన్నారు వాళ్ళకు కూడా కొంచెం చూసుకొని చెయ్యాలని వాళ్ళకి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు చాలా మంది మంచి రివ్యూవర్స్ ఉన్నారు సినిమా గురించి చాలా బాగా చెప్తారు సినిమా గురించి బాగా చెప్పి ఈ సినిమా నచ్చితే మంచి హైప్ ఇస్తారు నచ్చకపోతే ఇందులో ఈ నచ్చిన విషయాల కోసం మీరు వెళ్ళొచ్చు అని చెప్తారు అలా చెప్తే చాలా బాగుంటుంది అంతేగాని సినిమా మీద వెటకారం చేస్తూ రివ్యూలు ఇస్తుంటారు వాళ్ళకి అర్థమైన విషయం ఏంటంటే ప్రొడ్యూసర్లు ఎంత నష్టపోతున్నారో ఒకసారి ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఇక మా ప్రేమంటే సినిమాలో ముఖ్యంగా మా ప్రేమంటే సినిమాలో మా ప్రియదర్శి బ్రదర్ ఇందాక నాగచైతన్య గారు చెప్పినట్టే వర్క్ స్టైల్ యాక్టర్ అసలు మామూలుగా కాదు అతను ఏ సినిమా పట్టుకుంటే ఆ సినిమా లక్కీ అన్నట్టు మారిపోయింది బలగం బలగం చూసినప్పుడు కానీ అతను కోర్టు సినిమా చూసినప్పుడు కానీ మల్లేషన్ చూసినప్పుడు కానీ సారంగపాణి సినిమా చూసినప్పుడు కానీ అతని పర్ఫార్మెన్స్ ఎప్పటికప్పుడు వేరియేషన్స్ చూపించుకుంటూ వస్తూ అంటే చాలా మంది ప్రొడ్యూసర్లకి ప్రియదర్శి లాంటి వాటితో సినిమా తీస్తే మనం తక్కువ బడ్జెట్ పెట్టుకోవచ్చు ఎక్కువ లాభాలు పొందొచ్చు అనే ఫీలింగ్ అతని మీద ఉంది కాబట్టి అలాంటి ప్రియదర్శి గారు మన ఆనంది గారు ఇక్కడ చాలా అమ్మాయి తమిళ్లో రెండిట్లో కూడా ఆవిడ చాలా పాపులారిటీ సాధించిన అమ్మాయి మన తెలుగు అమ్మాయి చాలా అమ్మాయి చాలా ముచ్చటగా ఉంటుంది చూడడానికి ఆనంది గారి ఎక్కడ పర్ఫామ్ చేసినా ఏ సీన్ చేస్తున్నా అలా పోవాలనిపిస్తుంది మన ఆనందిని ప్రియదర్శిని హీరో హీరోయిన్లు అనడం కంటే కూడా వాళ్ళిద్దరిని పర్ఫార్మర్లు అనడం అనేది చాలా నాకు అది అది చాలా బాగుంటుంది అనిపిస్తుంది ఎందుకంటే అంత బాగా పర్ఫార్మ్ చేస్తారు వాళ్ళిద్దరికి కూడా థ్యాంక్ యూ సో మచ్ మా నవనీత్ బ్రదర్ డెబ్యూ డైరెక్టర్ మీరు ఆ నవనీత్ బ్రదర్ ని ఎంకరేజ్ చేయాలి ఒక డైరెక్టర్ కి ఎన్నో కళలు ఉంటాయి ఆ కళల్ని మీరు సాకారం చేయాలని ప్రేక్షకులందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఈ నవంబర్ ట్వంటీ ఫస్ట్ న థియేటర్లోకి అందరూ వెళ్ళి మా ప్రేమ అంటే సినిమా చూసి ఎంజాయ్ చేయాలని వన్స్ అగైన్ అందరికీ థ్యాంక్ యూ సో మచ్ ప్రేక్షకుల సో మచ్